ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన కంపోజిషన్ తాలూకా స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఈ వీడియో మొదట్లో నేను వాయించింది ఆ పాట యొక్క చరణం. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి చరణం కన్నా ముందు రెండో సంగీతంలో కొంచెం మిగిలి ఉన్నది, అది పూర్తి చేసి అప్పుడు మనం చరణానికి వెళ్ళాలి. అయితే దానికన్నా ముందు మొదటి భాగంలో ఒక విషయం నేను చెప్పడం మర్చాను, అది ఇప్పుడు చెప్పేస్తాను. ఫస్ట్ ఏం చేశారంటే మొట్టమొదటి సంగీతంలో ఫ్లూట్ వస్తుంది, ఏది ఉంది కదా, దానికి వెనకాల కార్డ్స్ ఇచ్చారు strings మీద. ఎలా అంటే అంటే సి మైనర్ వచ్చినప్పుడు సి మైనర్ కార్డ్లో నోట్స్, జీ ఫోర్త్ వచ్చినప్పుడు జీ ఫోర్త్లో కార్డ్ కార్డ్లో నోట్స్. అది కూడా ఎట్లా, ప ప స గ ప ప స రి ఇట్లా ఇచ్చారు. అలాగే ఎఫ్ మైనర్ కూడా వస్తుంది ఆ ఫస్ట్ మ్యూజిక్లో. దానికి ఏం చేశారంటే the the స మ అలా ఎఫ్ మైనర్ కార్డ్లో నోట్స్. సో మొత్తం మూడు అట్లా, అంతే కదా. సో టోటల్గా ఈ మూడు కార్డ్స్ వస్తాయి. ఆ మూడు కూడా ఎట్లా ఇచ్చారో చెప్పాను.
సో ఇది మరిచాను అనమాట మొదటి భాగంలో, అది ఇప్పుడు చెప్పేస్తున్నాను. అయితే పాటలోకి వెళ్ళే ముందు మళ్ళీ మర్చిపోతానేమో, ఈ ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. అదిగో అది జాయిన్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, అది నొక్కితే మీకు ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి, అందులో వివరాలన్నీ ఉంటాయి. ఎంతకు ఏమిటి అంటే క్లుప్తంగా రెండు కోర్సులు ఉన్నాయి, మీరు జాయిన్ అయితే చక్కగా చూసి ఆ వీడియోస్ అన్ని నేర్చుకోవచ్చు. ఒకటి కీబోర్డ్ కోర్సు, ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చక్కగా చూసి ఆ వీడియోస్ నేర్చేసుకోవచ్చు వాయించడం. అలాగే ఎన్నో విషయాలు ఉంటాయి, థియరిటికల్ పాయింట్స్, కార్డ్స్, స్కేల్స్ చాలా ఉంటాయి, ఎక్సర్సైజులు, పాటలు. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టాం. ఆ ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. త్వరలో ఈ ఫ్లూట్ కోర్స్ కూడా అయిపోవచ్చింది. తర్వాత గిటార్ కోర్స్ ఉంటుంది. దాని తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ కూడా ఉండబోతోంది. అందువల్ల ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు రెండవ సంగీతం యొక్క కొనసాగింపు అది ఎక్కడున్నామంటే స్ట్రింగ్సే, అది కూడా గుర్తుందా? గమ మగ గ స గమ మగ గ ని, తర్వాత గ రి రి స స ప ప మ మ గ గ రి రి స, అట్లా ఇచ్చారు. అంటే దీనికి కూడా ముందు ఇవి వస్తాయి బేస్లో నోట్స్ అలా ఇచ్చారు, స స స స రి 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 రి. తర్వాత రెండు కార్డ్స్ ఎలా అంటే ఎఫ్ మైనర్ జీ మేజర్. అది ఎక్కడంటే గ రి రి స స ప ప మ, ఆ మా టచ్ అయినప్పుడు ఎఫ్ మైనర్, మా గ రి టచ్ అయినప్పుడు జీ మేజర్. అట్లా బేస్లో కూడా strings వర్క్ ఉందన్నమాట. మనకి రైట్ సైడ్ ఉన్నటువంటి లీడ్ పై స్థాయిలో నోట్స్ ఏంటంటే రి రి స స ప ప మ మ గ గ రి రి స. ఏ దీని తర్వాత bells ఇచ్చారు. గ ప గ స స స స స రి, గ ప గ స స స స రి రెండు సార్లు అయిన తర్వాత మళ్ళీ ఒక్క గ అదనంగా చూద్దామా.
అని ఇచ్చారు. అక్కడ మనకి మళ్ళీ ఫ్లూట్ మీద ఒక అద్భుతం, ఒక అద్భుతం ఫ్లూట్లో ఏంటంటే చాలా వేగంగా ఒక రన్ అనుకోవచ్చు, అది యాడ్ లిబ్, మళ్ళీ దానికి రిథమ్ ఉండదు, టెంపో ఉండదు. ఆ నోట్స్ ఏంటంటే బ స రే గ రే స ని రే మ ప ద ప మ గ రే స ని ద ప మ గ రే స. క్షమించాలి. సో నేనంతా ఒక స్థాయిలో పాడేశాను మధ్యలో, బట్ అది ఎలా ఉంటుందంటే ఎక్స్క్యూజ్ మీ. సో ఇట్లా ఒక వేగంగా ఫ్లూట్ రన్ అనమాట. స్వరాలు అవి ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ ఇక్కడ దాకా వస్తుంది. ఇది అయిపోయాక మళ్ళీ బెల్స్లో ప ప గ రి స ని ప మ గ రి స రి గ ప, మళ్ళీ ఇది కూడా చాలా వేగంగా. సో నీ ఒక్కటి యాడ్ చేశారు. ఏదో రాగం తాలూకా మెట్లు ఇవి. ఎస్, క్షమించాలి. చాలా ఇష్టం అనుకుంటా రాజా గారికి ఈ గరీసప్ప. చాలాసార్లు చెప్పాను, మైనర్ నైన్త్ కార్డు, దానికి మా కలిపితే, దానికి నీ ఒకటి కలిపితే నీటు. చాలా పాటలు మనకి minor scale పాటలో ఈ రకమైన స్వర సంచారం రాజా గారు వాడడం మనం చూస్తాం. సో అట్లా ఇక్కడతో రెండో సంగీతం పూర్తయింది. మనకి ఇక్కడి నుంచి చరణం. తర్వాత ఫీమేల్ వాయిస్. ప ద ప ప మ మ ప ద ప ప మ మ మ గ ప మ ప గ మ మ ఘాటు. ఇది మళ్ళీ వస్తుంది, మళ్ళీ బాలు గారు పడతారు, మళ్ళీ ఫీమేల్ వాయిస్, మళ్ళీ బాలు గ మ రి గ ప స స గ రి స గ రి స ని స రి. ఆ గమరి అనేది చాలా మనము అంటే మనం ఎదురు చూడడం అనమాట, యాంటిసిపేట్ చేయం, ఎదురు చూడడం అలా వస్తుందని. ఎందుకంటే దాని ముందు ఫ్రేజ్లో ఘాటు వాడారు, వెంటనే గావని వాడడం వల్ల మనం భలే గమ్మత్తుగా తమాషాగా ఆశ్చర్యపోతాం. ఇక్కడి నుంచి అనుపల్లవిలో ఫ్రేజ్ ఏదైతే ఏదైతే ఉందో అది జాయిన్ అవుతుంది. మళ్ళీ మధ్య పల్లవి, ఓకేనా? సో ఇక్కడ దాకా వచ్చాం. దీని తర్వాత మనం చూడాల్సింది మూడో సంగీతం. మళ్ళీ bells చూపించారు. అదొక నాలుగు సార్లు వస్తుంది. తర్వాత లూప్ అలా కొనసాగుతుంది. మళ్ళీ చూస్తే మనం అక్కడ C minor, C minor కార్డ్లో నోట్స్ ఏవి. ఆ లూప్ కొనసాగుతుండగా దాని మీద మళ్ళీ స్ట్రింగ్ నోట్స్ ఏంటంటే ద ప గ స ద ని ప. ఇక్కడ మళ్ళీ నీ వన్ గమనించాలి, నీ టూ keeravaani కాబట్టి ఎక్కువ నీ టూ ఉంటుంది. అలాగే వెస్ట్రన్ మ్యూజిక్లో ఒక స్కేల్లో మనకి దాన్ని ఏమంటారు హార్మోనిక్ మైనర్లో నీ వన్ నీ టూ రెండు వస్తాయి. అట్లా ఇక్కడ మనకి తర్వాత ఈ మధ్య మధ్యలో ఫ్లూట్ బిట్స్ వస్తాయి, అవి కూడా చెప్తా. తర్వాత స్ట్రింగ్ బిట్ ఏంటంటే ప గ స ని ని ద ని దాటు. తర్వాత స ప ద ప రే ప ద ప గ ప ద ప ని బ బ బ బ. నేను కూడా ఇదంతా కింద స్థాయిలో ఉందేమో అనిపిస్తుంది. అక్కడ ఒక చాలా విచిత్రమైన కార్డు, పిహెచ్డి మెటీరియల్ కదా మరి పాట. చెప్తా, కార్డ్స్ చివరిలో చెప్తాను. ఆ కార్డ్ ఎలా ఇచ్చారంటే మనం బెల్స్లో చూస్తే బాగా తెలుస్తుంది.
నోట్స్ అయితే మనకి గ మ ప ని, గ మ ప ని టు, బట్ అది కూడా ఎలా ఇచ్చారంటే పా నుంచి స్టార్ట్ చేశారు. ప ని గ మ ప ని గ మ ప ని గ మ అట్లా అనమాట. నాకు ఇది చివరిలో చెప్తాను, కార్డ్ చివరిలో చెప్తాను. సో అలా హార్ప్ అనే వాయిద్యం మీద ఆ నోట్స్ వస్తాయి చాలా ఫాస్ట్గా, చాలా ఆక్టేవ్స్ కూడా ఉంటుంది అంతే. ఇక రెండో చరణంలో మనకి మొదటి చరణంలో ఉన్నట్టుగానే ఉంది, పెద్ద తేడాలు ఏం లేవు. అయితే ఒక్క చోట మాత్రం బాలుగారు ఒక సంగతి వేశారు.
గ మ రి గ ప స ని స రి మ గ రి గ రి స గ రి స ని స రి.
అదొకటి. అలాగే
నా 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 ని ప ద స ని స ని స ని ద మ మ గ గ మ మ.
అన్నారు, అంతే, ఈ రెండే ఉంటాయి. అయితే నేను ఫస్ట్ భాగంలో చెప్పాను, లేదు గుర్తులేదు, తమిళ మాతృక ఆడియో తీసుకున్నాను నేను. చాలా మటుకు అదే చేస్తుంటాను. ఏ పాట అయినా కూడా ఒరిజినల్గా ఏ భాషలో అయితే రికార్డ్ అయిందో ముందు మాతృక, ఆ ఆడియోనే నేను బేస్ చేసుకుని చెప్తుంటాను స్వరాలు. తెలుగులోనూ ఉంటే చిన్న చిన్న వేరే గమకాలు సంగతులు ఉండి ఉండవచ్చు. ఓకేనా? ఎస్. సో పాట పోర్షన్ అంతా అయిపోయినట్టే. ఇప్పుడు కార్డ్స్ చూద్దాం. చెప్పాను కదా ఫస్ట్ సంగీతంలో అలా strings మీద ఇచ్చారు. So C minor, G fourth, F minor, G major అట్లా అదొకటి. తర్వాత మనం చూడాల్సింది గరి రి స స ప ప మ మ గ గ రి రి స strings ఉంది కదా, అక్కడ కూడా strings మీద అంటే C minor, G fourth, మళ్ళీ ఎఫ్ మైనర్, జీ మేజర్. అది అయిపోయిన తర్వాత bells మీద చెప్పాను, మళ్ళీ అది కూడా చాలాసార్లు మనం అనుకున్నట్టుగానే C minor ninth, minor ninth కార్డులో నోట్సే bells మీద వస్తాయి. సో అది కార్డ్ అనే అనుకోవచ్చు. తర్వాత ఫ్లూట్ మీద ఒక వేగంగా ఇది వస్తుంది. తర్వాత మళ్ళీ bells మీద. సో అది అయిపోయింది. ఇక్కడ కార్డ్ ఏం లేదు, జస్ట్ bells మీద బిట్ అది. చరణం
నాని నా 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 ని నా నా ని నా ని నా నా ని నా నా నా.
So C minor, G fourth, తర్వాత ఎఫ్ మైనర్,
నా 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 ని నా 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 ని నా నా ని నా నా నా.
మళ్ళీ సేమ్
నరి నా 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 ని నా ని నా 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 ని నా నా నా. నా నా ని నా ని
ఓకే, తర్వాత
ద ద రి త ర రి త రి రి త న
జీ, ఇక్కడ జీ మేజర్.
న రి న న న న రి త న రి న న
సరే, అనుపల్లవి జాయిన్ అయింది కాబట్టి అక్కడ మీ కార్డ్స్ తెలుసు, మొదటి భాగంలో చెప్పాను. మూడో సంగీతం చూస్తే మళ్ళీ సి మైనర్. దీనికి ఏంటంటే మళ్ళీ ఫ్లూట్ బిట్స్ ఉంటాయి చూసారా, సారీ ఆ ఫ్లూట్ బిట్స్ చెప్పడం మర్చిపోయాను చూసారా. అవి ఏంటంటే ఆ strings మధ్యలో వచ్చే ఫ్లూట్ బిట్స్ ప స గ రి స ప, ఇదొకటి. తర్వాత నీ గరి నీ ప, మూడోది ప స గ రి ప స మ గ. తర్వాత పెద్దది ఇప్పుడు
మ ప ప ద మ ప ద మ ప మ ప మ గ రి స
నీ నీ స స
ప మ ప గ మ ప మ గ గ మ.
మళ్ళీ వస్తుంది ఇది. తర్వాత
గ మ మ గ మ ప మ ప మ ని ని స మ గ మ గ గ మ మ గ మ ప మ ప మ ని ని స మ గ మ గ.
ఇక్కడ చూడండి,
రే స ప గ స ప రే స ప గ రి స మ గ మ ప గ స.
బాబా. సో ఇక్కడ కార్డ్ ఏంటంటే ఈ strings ఫ్లూట్ కలిపి చెప్పేస్తున్నాను ఇక్కడే.
ద వ గ స ద ని ప
సి మైనర్, తర్వాత అన్నప్పుడు రిలేటివ్ మేజర్ ఈ ఫ్లాట్, తర్వాత
స గ రి స ప స మ గ.
సో సి మైనర్ మళ్ళీ ఎఫ్ మైనర్,
మ ప ద మ ప ద మ న న త న న
సారీ అది ప్లే చేస్తున్నాను, అది హార్ప్ చివరిలో చెప్తాను. ఇక్కడ ఏం చేశారంటే జీ షార్ప్ మైనర్కి ఎఫ్ కలిపారు, అంటే జీ షార్ప్ మైనర్ సిక్స్త్.
నా నర నర నా నర నా నర నర నా త త న తర ద త త న ద త ర త.
అక్కడ ఏంటంటే
గ మ మ గ మ ప ప మ ని ని స మ మ గ
అంత మైనర్ అనుకుంటా.
గ మ మ గ మ ప మ ప మ ని ని ద మ గ మ గ గ మ గ మ ప మ ని ని ద మ మ గ.
ఎస్, తర్వాత మారుతాయి ఎలా అంటే so G fourth C minor G fourth F minor అంటే గరిస మగమ అన్నప్పుడు ఎఫ్ మైనర్, మళ్ళీ పగస అంటే సి మైనర్. సో ఇట్లా కార్డ్స్, సారీ ఆ ఫ్లూట్ బిట్స్ బాగానే గుర్తొచ్చాయి, లేకపోతే మర్చిపోయేవాడిని.
గ మ మ గ మ ప మ ప మ ని ని స మ గ మ గ రి స ప గ స ప రి స ప గ రి స మ గ మ ప గ స.
సో మొత్తం వచ్చిన F minor, G major, C minor, G fourth, E flat, G sharp minor, G sharp minor seventh కూడా వచ్చింది. అయితే ఆ కార్డ్ చెప్పాను కదా, హార్ప్ మీద వచ్చిందని చెప్పాను మూడో సంగీతం చివరిలో. నాకు తెలిసి దాన్ని ఎట్లా చెప్పచ్చు అంటే G augmented added seventh, G augmented added seventh. So ఇదే మళ్ళీ మనకి అన్ని స్థాయిల్లో అలా వెళ్తుంది. ఓకేనా? నాకు ఇది మూడు భాగాలు వెళ్తుందేమో అనుకున్నాను, బట్ బాగానే చేయగలిగాను. రెండు భాగాలు పూర్తయిపోయింది, అన్నీ కవర్ చేశాం కదా. మొదటి భాగాలు మర్చిపోయినటువంటి strings, ఆ కార్డ్స్, ఆర్పెజియోస్ కూడా చెప్పేశాను ఫస్ట్ మ్యూజిక్లో మిస్ అయినవి. తర్వాత రెండవ సంగీతం కొనసాగించాం, strings మీద బిట్స్, తర్వాత bells, మళ్ళీ ఫ్లూట్, చాలా వేగంగా వస్తుంది ఫ్లూట్ మీద రన్, తర్వాత మళ్ళీ bells, తర్వాత చరణం చూసాం. చరణాన్ని మళ్ళీ అనుపల్లవి ఫ్రేజ్ ఒకటి జాయిన్ అవుతుంది చివరిలో, తర్వాత మధ్య పల్లవి, తర్వాత మూడో సంగీతం మళ్ళీ synth are bells అనుకోవచ్చు, లూప్, దాని మీద strings బిట్, తర్వాత strings వస్తుండగా మధ్య మధ్యలో క్వశ్చన్ అండ్ ఆన్సర్ లాగా ఫ్లూట్ బిట్స్ వస్తుంటాయి, అవన్నీ చూసాము.
ఆ తర్వాత ఈ chord G augmented added seventh. రెండో చరణంలో spb గారు పాడినటువంటి రెండు సంగతులు అనుపల్లవి కూడా కలిపి కార్డ్స్ కూడా చూసారు. ఎస్, సో ఈ పాట ఈ పాట నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో. సో తర్వాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే వస్తుందో క్రమంలో నాకు కూడా తెలియదు. ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.